ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ అయితే మొదలైంది. ఈ నేపథ్యంలో దాదాపుగా లక్ష ఐదు వేలకు పైగా చెల్లని ఓట్లుగా గుర్తించినటువంటి ప్రస్తుత పరిస్థితి అయితే ఉంది. అభ్యర్థులు కూడా గందరగోళంలో పడ్డారు, భయాందోళనతో ఉన్నారు. చెల్లని ఓట్లే ఒక లక్ష ఐదు వేలకు పైగా ఉన్నాయనంటే తర్వాత ఎటువంటి రిజల్ట్ వస్తుందనే దానికి సంబంధించి కూడా ఒకంత గందరగోళాలు అయితే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ప్రస్తుత పరిస్థితికి సంబంధించి మా కరస్పాండెంట్ భార్గవ్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు.
ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతుంది. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన ఈ ప్రక్రియ సాయంత్రం ఆరు గంటలు అవుతున్నా కూడా ఇంకా ఏదైతే ఓట్లు అయితే ఉన్నాయో బ్యాలెట్ బాక్సుల్లో ఆ ఓట్లను కట్టలు కట్టే ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. ఇప్పటి వరకు తొలుత బ్యాలెట్ బాక్సులకు సంబంధించి బ్యాలెట్ ఆ పోలింగ్లు ఏవైతే వస్తాయో అవన్నీ కూడా పోస్టల్ బ్యాలెట్ ద్వారా వచ్చినటువంటి వాటిని లెక్క వేయడం జరిగింది. అందులోనే అత్యధికంగా కూడా మొత్తం నాలుగు వందల యాభై ఎనిమిది ఓట్లు ఉంటే కేవలం రెండు వందల నలభై మూడు ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. అందులో నలభై రెండు ఇన్వాలిడ్గా కావడంతో రెండు వందల ఒక్క ఓట్లు మాత్రమే పోస్టల్ బ్యాలెట్ ద్వారా చెల్లుబాటు అయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆ తర్వాత సాధారణ బ్యాలెట్ బాక్సుల్లో ఓట్లను కూడా లెక్కింపడం ప్రారంభించారు. ఆ తర్వాత ప్రస్తుతం ఇంకా కొనసాగుతూనే ఉంది. సుదీర్ఘ సమయం పడుతుంది ఈ ప్రక్రియకు సంబంధించి. ఉద్యోగులు కూడా ఒకరి తర్వాత ఒకరు మూడు షిఫ్ట్లుగా మొత్తం ఏడు వందల మంది కౌంటింగ్కు సంబంధించి సిబ్బందిని ఏర్పాటు చేయడంతో వారందరూ కూడా షిఫ్ట్లుగా వచ్చి ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి మళ్ళీ ఆ కౌంటింగ్లో పాల్గొనడం అయితే జరిగింది. అలాగే పోలీసులు కూడా నాలుగు వందల మంది పోలీసు సిబ్బంది కూడా అటు ఈ భద్రతా వలయంలో కూడా పాల్గొని మొత్తం మూడంచెల భద్రత ఏర్పాటు చేసి కేవలం ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో, ఎవరైతే గుర్తింపు కార్డు ఉందో ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి గుర్తింపు కార్డు వారిని మాత్రమే అనుమతించడం, వారిని మాత్రమే లోనికి వెళ్ళడం అయితే జరుగుతుంది. మనం చూసాం ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు ఆ ఉద్యోగులు ఒక షిఫ్ట్లో పనిచేస్తే సాయంత్రం నుంచి మరొక షిఫ్ట్ ఎక్కి ఆ ఉద్యోగులు కూడా ఈ ఓట్లను లెక్కించేందుకు కౌంటింగ్ సిబ్బంది అంతా కూడా ప్రస్తుతం లోపలికి వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా చూసుకోవచ్చు. మొత్తం ఇక్కడ ఆ మూడు లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది మంది ఓటర్లు ఉండగా ఉభయ గోదావరి జిల్లాలో రెండు లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల రెండు మంది ఓట్లు వినియోగించుకున్నారు ఓటు హక్కుని. అంటే అరవై తొమ్మిది పాయింట్ ఐదు శాతం పోలింగ్ ఇక్కడ నమోదైంది. అయితే దీనికి సంబంధించి దాదాపు రెండు రోజుల సమయం పట్టేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ప్రస్తుతం ఆ ఓట్లు కడతానికే దాదాపు సుదీర్ఘ సమయం పడుతుంది. మొదటి రౌండ్లోనే అక్కడ ప్రతి రౌండ్కి కూడా దాదాపు పద్నాలుగు వేల ఓట్ల వరకు కూడా ఆ బ్యాలెట్ బాక్స్లోంచి తీసి వాటిలో చెల్లని ఓట్లు ఏంటి, చెల్లిన ఓట్లు ఏంటి అనేది కూడా విభజించడం అనేది ప్రక్రియ ఉదయం నుంచి కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం తొలి రౌండ్లో అయితే పదివేల ఏడు వందల ఎనభై మూడు చెల్లింపు ఓట్లను గుర్తించారు. రెండవ రౌండ్లో పదమూడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది చెల్లింపు ఓట్లు, మూడవ రౌండ్లో పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై చెల్లింపు ఓట్లు, అలాగే నాలుగో రౌండ్లో పదమూడు వేల ఏడు వందల డెబ్బై ఏడు చెల్లింపు ఓట్లను గుర్తించడం జరిగింది. ఈ విధంగా ప్రతి రౌండ్లో కూడా దాదాపు పద్నాలుగు వేల ఓట్ల వరకు ఉంటుంటే అందులో పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేల విధంగా చెల్లింపు ఓట్లు వస్తున్నాయి. మిగతావన్నీ కూడా ఆ చెల్లని ఓట్లుగానే పరిగణించవచ్చు. అంటే చెల్లని ఓట్ల సంఖ్య కూడా భారీగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు. రెండు లక్షల పద్దెనిమిది వేల ఓట్లకు సంబంధించి కూడా కౌంటింగ్ పూర్తయ్యేసరికి దాదాపు పదిహేను నుంచి ఇరవై శాతం వరకు కూడా చెల్లని ఓట్లు ఉండేటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల సమయం వరకు కూడా ఈ ఓట్ల విభజన ప్రక్రియ అంటే చెల్లిన ఓట్లు వ్యాలిడ్, ఇన్వాలిడ్ ఈ రెండు ఓట్లను విభజించేందుకే సమయం అత్యధికంగా కూడా పట్టేటువంటి అవకాశం ఉంది. ఈరోజు రాత్రి ఎనిమిదింటి వరకు కూడా పట్టే అవకాశం ఉంది. రాత్రి ఎనిమిది గంటల తర్వాత నుంచి కూడా ఈ అస ప్రధానమైనటువంటి కౌంటింగ్ ప్రక్రియలో ప్రధాన భాగం ఏదైతే ఉందో ఆ ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఇరవై ఎనిమిది టేబుల్స్ పై పదిహేడు రౌండ్లలో కూడా లెక్కించే విధంగా ఆ ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభమవుతుంది. రేపు ఉదయం, రేపు మధ్యాహ్నం వరకు కూడా ఈ ప్రక్రియ కొనసాగేటువంటి అవకాశం ఉంది. తొలి ప్రాధాన్యత ఓట్లు రేపు మధ్యాహ్నంలోగా తేలేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే అందులో ఎవరికి మెజారిటీ రాకపోతే కనుక మళ్ళీ రెండవ ప్రాధాన్యత ఓటును లెక్కిస్తారు. ఒకవేళ మెజారిటీ ఎవరికైనా స్పష్టమైన ఆధిక్యత వస్తే కనుక ఖచ్చితంగా వారినే విజయం వరిస్తుందని చెప్పుకోవచ్చు. ఓవైపు అభ్యర్థులు, వారి తరపున వచ్చిన ఏజెంట్లు అందరూ కూడా కౌంటింగ్ కేంద్రంలోనే ఉన్నారు. రోజుల తరబడి ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూస్తూ ఉంటాం కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మూడు లక్షల పద్నాలుగు వేల మంది అంటే భారీగా ఓటర్ల సంఖ్య ఇక్కడ ఉంది కాబట్టి రెండు లక్షల పద్దెనిమిది వేల మంది వరకు కూడా ఓట్లు వేశారు కాబట్టి అవన్నీ కూడా ఖచ్చితంగా చెల్లించి చెల్లింపు ఓట్లన్నీ కూడా లెక్కించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఖచ్చితంగా ఇంకా రేపటి వరకు కూడా ఈ ఫలితాల కోసం అయితే ఎదురు చూడక తప్పదని కూడా చెప్పుకోవచ్చు. ప్రశాంతంగా ఈ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ అనేది కూడా కొనసాగుతోంది. మొత్తం ముప్పై ఐదు మంది అభ్యర్థుల్లో కూడా అధికార తెలుగుదేశం పార్టీ నుంచి పేరాబత్తుల రాజశేఖర్ కానీ అలాగే పీడీఎఫ్ తరపున దిడ్ల వీర రాఘవుల మధ్య మాత్రం ప్రధాన పోటీ అయితే ఇక్కడ కనిపిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Eluru counting కేంద్రం నుంచి.